ఎందుకంటే ఇప్పుడు ఆయన పేరు ఎత్తడమే నాకు ఒక ఏదో అవమానంగా ఫీల్ అవుతుండా. పదేండ్లు ఈరోజు ఉస్మానియా గడ్డ మీద చాలామంది నిరుద్యోగులు వందలాది మంది వేలాది మంది కొట్లాడితే ఫామ్ హౌస్లో వండుకొని ఆ కేసీఆర్ కేటీఆర్ కాళ్ళు ఒత్తుకుంటా ఏ రోజు ఇలా స్పందించని ఈ బాడ్కవ్ సుమన్, ఈ బానిస సుమన్ అనే వ్యక్తి ఈరోజు ప్రజాప్రభుత్వంలో ఏర్పడి కనీసం ఒక రెండు నెలలు కాలేదు. ఈరోజు విషం జమ్ముతున్న విషం జిమ్ముతున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి వాడు వీడు అసలు మనం నోటితోని చెప్పలేని పదజాలంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సైలెంట్గా ఉండ సైలెంట్గా ఉండొచ్చు ప్రజాస్వామ్యమైన విశ్వాసంతో, కానీ ఆయన ఫాలోవర్స్గా ఆయన నాయకత్వంలో పనిచేసే వ్యక్తులుగా మేమైతే ఈ యొక్క శాంతియుత శాంతి శాంతి కాముకలు ఉండాలంటే మాకు మనసు ఒప్పుతలేదు. అయినా మేము ఈరోజు మరొకసారి అవకాశం ఇస్తున్నాం. balka suman, నిజంగా నీవు పార్లమెంటు ఒక మాజీ శాసనసభ్యునిగా, ఏదైతే శాసనసభ మాజీ సభ్యునిగా ఈరోజు కనీసం ఒక ఒక ఇంకిత జ్ఞానంతో మాట్లాడుతున్నావా? నోరుందని మైక్ ఉందని ఇష్టం వచ్చినట్టు మేము ఇట్లా మాట్లాడొచ్చు, మాట్లాడుతున్నాం. కానీ ఒక సంస్కారం, సభ్య సమాజం కనీసం తలదించుకునే విధంగా మాట్లాడుతున్న balka suman ఆలోచన చెయ్యి. ఈరోజు మీరు నేను ఉద్యమకారుని అని చెప్తున్నావు, ఎక్కడున్నావు బాయ్ ఉద్యమకారుడవు? మీ గిట్లా రెండు వేల తొమ్మిదికి వెళ్ళి ఏ డిగ్రీలు చేసుకుంటా, ఉస్మానియా యూనివర్సిటీలో పీజీలు చేసుకుంటా, ఈరోజు పిహెచ్డీలు చేసుకుంటా ఉద్యమంలో ఉన్నావు. కానీ లక్షలాది మంది శ్రమని దోసుకొని ఈరోజు కేవలం ఒక్కడు మాత్రమే ఏదైతే రబ్బర్ చెప్పులతోని సికింద్రాబాద్ పీజీ కాలేజీకి వచ్చిన నీవు ఈరోజు వందల కోట్లు ఏ విధంగా సంపాదించిన బిడ్డ? ఈరోజు అక్రమంగా ఇది అక్రమంగా సంపాదించి కొవ్వెక్కువై ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఈరోజు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ రోజు మీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారిని రండ అన్నప్పుడు ఏడవనుకున్నావురా సుమన్? నీవు ఏ యొక్క ఏ సందులో పట్టుకున్నావు, ఎవరితో పోర్లు పొర్లుతున్నావని ఈరోజు ఉస్మానియా విద్యార్థులు మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఇదే మంది ఏదో టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా చాలామంది బాధపడుతున్నారు. వందలాది మందిని నీ ఎదుగుదల కోసం, నీ రాజకీయ ఉనికి కోసం వాడుకొని ఇదే ఇక్కడ ఉన్నట్టు ఈ సంతోష్, ఇదే చెట్టుకు సంతోష్ అనే యువకుడు ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆ ఆత్మహత్యలో నువ్వు ఇట్లా భాగస్వామ్యం ఉందని ఆ రోజు ప్రభుత్వాలు ఆరోపణలు చేస్తే మేమందరం ఉద్యమకారుడు ఉద్యమకారు మీద ఈరోజు అసత్యాలు పలుకుతున్నామని నీ రోజు మాట్లాడినాం. వేణుగోపాల్ రెడ్డి కావచ్చు, యాదయ్య కావచ్చు, ఈరోజు దాదాపు ఉస్మానియా యూనివర్సిటీలో చనిపోయిన అనేక మంది మరణాలలో నీ హస్తం ఉందనే విషయాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం నిగ్గు తేలుస్తుంది. అదేవిధంగా నీవు వెయ్యి కోట్ల అక్రమ డబ్బును సంపాదించుకొని విదేశాల్లో దాచిపెట్టిన విషయానికి ఇట్లా ఈరోజు మేమందరం గమనిస్తున్నాం. నిన్నటికి మొన్న ఒక అమ్మాయి ఈరోజు నన్ను సుమన్ పెళ్లి చేసుకొని బలవంతంగా పెళ్లి చేసుకొని నా ఆత్మహత్యకు కారణమవుతున్నాడు, సుమన్ మీద యాక్షన్ తీసుకోవాలని ఇట్లా ఈరోజు యూట్యూబ్ ఛానల్లో కానీ అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈరోజు కోడైకొస్తుంది. వీటన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచారణ చేపడతాడు. ఈరోజు మేము ఈరోజు ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఇలాంటి వ్యక్తుల మీద ఏదైతే మీరు పోనీలే అని ఉపేక్షిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం మీద దుమ్మెచ్చే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈయన అక్రమాల మీద, ఈయన ఇల్లీగల్ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ మీద ఖచ్చితంగా విచారణ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తమ్ముడు బోనాల నాగేష్ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకున్నాడు. ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఆధార ఆధారం లేకుండా మాట్లాడుతున్న ఇలాంటి చిల్లరగాళ్లకు తగిన శాస్తి జరగాలని గొప్ప ఆ యొక్క నిరాహార దీక్ష చేస్తున్నాడు. కాబట్టి సంపూర్ణంగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరఫున నా బోనాల నాగేష్కు సంపూర్ణ మద్దతు ఇస్తాం. ఈరోజు పోలీసు యంత్రాంగం ఇట్లా ఆలోచన చేయలే. మీ ఇలా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా ఇమీడియట్లా ఏదైతే బాల్క సుమన్ని ఈరోజు ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న బాల్క సుమన్ని అరెస్ట్ చేసే విధంగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలు ఈరోజు ఇగో న్యాయమైన డిమాండ్ కోసం మరొకసారి ఉద్యమించాలని గుర్తు చేస్తూ మరొకసారి నాగేష్కు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ఈక్ష కంటిన్యూ చేయండి. నీతో నాతో పాటు అనేక విద్యార్థి సంఘాలు ఇట్లా వస్తున్నాయి కాబట్టి ఇదాన్ని సక్సెస్ చేసేంత వరకు మనం కలిసికట్టుగా అరెస్ట్ చేసేంత వరకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉందాం. ఆ విధంగా ముందు చేయాలని కోరుతూ ఇమీడియట్లా ఏదో సుమాన్ని అరెస్ట్ చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.